జై 3 రోజుల్లో పెళ్ళి అని చెప్పేసరికి ఇంట్లో అందరూ కూడా ఇక టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక జాను వాళ్ళ పెద్దన్నయ్య మీ దగ్గర ఎంత డబ్బులున్నాయి అని శ్రీనివాస్ను అడుగుతూ ఉంటే నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. మరి అలా అయితే ఈ పెళ్ళి ఎలా చేస్తారు అని జాను వాళ్ళ అన్నయ్యలిద్దరూ కూడా అంటూ ఉంటారు. ఇక ఇంతలో తులసి అదేంటి అలా మాట్లాడతారు, మనందరం కలిసే కదా ఈ పెళ్లి చేయాలి అని తులసి అంటూ ఉంటే లక్ష లక్షలు అప్పు చేసి ఈ పెళ్లి చేయడం మా వల్ల కాదు అని జాను వాళ్ళ అన్నయ్యలు తెగేసి చెప్తూ ఉంటారు. అలా చెప్పేసరికి ఇక శ్రీనివాస్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ పెళ్లి చేసి తీరుతాను, అవసరమైతే ఆ స్థలం కూడా అమ్ముతాను అని శ్రీనివాస్ అనేసరికి ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో లక్ష్మి ఆ స్థలానికి సంబంధించిన పేపర్లు తీసుకొచ్చి శ్రీనివాస్కి ఇస్తూ ఎలాగైనా సరే ఇది అమ్మేసి జాను పెళ్లి చేద్దామండి అని లక్ష్మి కూడా చెప్తూ ఉంటుంది. అది వినగానే జాను వల్ల అన్నయ్యలు అదేంటి అలా ఎలా అమ్ముతారు, ఆ స్థలం అందరిది కదా, జాను పెళ్లి కోసం అమ్మితే మా పరిస్థితి ఏంటి అని వాళ్ళు అనేసరికి దీని మీద ఎవరికి కూడా హక్కు లేదు అని లక్ష్మి చెప్పేసరికి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఇంతలో జాను వాళ్ళ పెద్దన్నయ్య తన కొడుకును ఇక తీసుకొచ్చి కింద పడుకోబెట్టి మీరు ఆ స్థలం అమ్మాలి అనుకుంటే వీడు చచ్చాడు అనుకుని వెళ్ళండి అని అనేసరికి లక్ష్మి శ్రీనివాస్ చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక అది చూసి జాను తులసి కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక జాను విశ్వకు ఫోన్ చేసి రేపు మనం జైసర్ ఆఫీస్కి వెళ్ళాలి అని అంటూ ఉంటే ఎందుకు అని విశ్వ అడుగుతూ ఉంటాడు. ఈ పెళ్లి జరగదు అని జైసర్కి చెప్పాలి అని జాను చెప్పగానే విశ్వ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక తెల్లవారగానే విశ్వ జానుని తీసుకుని జైసర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. మరి జాను పెళ్లి జరగదు అని జైతో చెప్తుందా, లేదంటే జై పెళ్లి ఖర్చులు మొత్తం కూడా పెట్టుకొని జానును పెళ్లి చేసుకుంటాను అని మళ్ళీ కొత్త కండిషన్ పెడతాడా, ఏం జరుగుతుందో చూద్దాం.